బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. రాష్ట్రంలో ఆ జిల్లాలకు భారీ వర్ష సూచన. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లేదంటే మాత్రం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని విశాఖ వాతావరణ శాఖ అధికారి తారా స్వరూప అన్నారు. దీని ప్రభావంతో ఏర్పడిన ఆవర్తనం ప్రస్తుతానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఉందన్నారు. ఇది నెమ్మదిగా కదులుతూ వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ వైపు వెళుతుందని తెలిపారు. ఇది రాబోయే రెండు రోజుల్లో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ వైపు ప్రయాణించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ విభాగం తెలిపింది. దక్షిణ కోస్తా రాయలసీమల్లో వేడి, తేమ, అసౌకర్యమైన వాతావరణం నెలకొంటుందని పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు పడితే శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు పడవచ్చు. ఈ అల్పపీడనం ఒడిశా, పశ్చిమ బెంగాల్ ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో మన రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఉత్తర కోస్తా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావంతో నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. దక్షిణ కోస్తాలో కూడా అనేక చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడతాయన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, ఉరుములతో కూడిన గాలులు వీస్తాయన్నారు. సముద్రం తీర ప్రాంతాల్లో ఉధృతమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించారు. నైరుతి రుతుపవనాలు ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నాయని చెబుతున్నారు. రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని తెలిపారు. మొత్తం దేశమంతా విస్తరించినట్లే అని అన్నారు. రుతుపవనాల వలన వచ్చే వచ్చే వర్షాలు రెండు మూడు రోజులు వర్షాలు పడి మరలా గ్యాప్ ఇచ్చి పడతాయని చెబుతున్నారు. ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా అయ్యే అవకాశం ఇంకా లేదని తెలుపుతున్నారు. ఏదేమైనా వర్షాల నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు అప్రమత్తంగా ఉండాల్సిందే. లేదంటే మాత్రం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చెట్లు, కరెంటు పోల్స్ వంటి వాటికి దూరంగా ఉండాలి. పిడుగులు పడే ఛాన్స్ ఉంది. అందుకే జాగ్రత్త వహించాలి.